ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకున్నట్లయితే ఒకసారి ఇక్కడ చూద్దాం చూడండి. ధాన్యం స్కామ్ పదకొండు వందల కోట్లు అని అయితే ఇక్కడ హెడ్లైన్ అయితే ఉంది. అసలు ఒకసారి ఏం జరిగిందో చూద్దాం. కొనుగోలులో భారీ కుంభకోణం అంట, సభా సంఘం వేయాలని బీఆర్ఎస్ పట్టు. ససేమేరా అన్న సర్కారు రికార్డులు సభాపతి ముందు ఉంచేందుకు నో. వెల్లోకి దూసుకెళ్లిన ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం ముందు బటాయింపు. విచారణకు తిరస్కరించిన ప్రభుత్వం, సభ నుంచి బీఆర్ఎస్ సభ్యుల వాకౌట్ అట. ధాన్యం టెండర్లో పారదర్శకతకు పాతరేశారు, సర్కారు తీరుపై ktr అయితే ఫైర్ అయ్యారని అయితే ఇక్కడ ఉంది చూడండి. ధాన్యం కొనుగోలు కుంభకోణంపై మంగళవారం అసెంబ్లీ అట్టడికింది. పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతిని బయట పెట్టాలని బీఆర్ఎస్ పట్టుబట్టింది. పదకొండు వందల కోట్లు గోలుమల్లు నిగ్గు తేల్చాలని నిలదీసింది. ఈ వ్యవహారంలో సభా సంఘం వేయాలని డిమాండ్ చేసింది. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన రికార్డులను స్పీకర్ ముందు ఉంచాలని పట్టుబట్టింది. బీఆర్ఎస్లో లేవనెత్తిన అంశాలను సర్కారు తిరస్కరించింది. సభా సంఘం వేయబోమని ప్రకటించింది. దీంతో సర్కారు తీరుకు నిరసనగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సభా సంఘం వేయాల్సిందేనని పట్టుబట్టారు. ప్రభుత్వం తమ డిమాండ్లను ఎంతకు పరిగణనలోకి తీసుకోకపోవడంతో మాజీ మంత్రి ktr నాయకత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెల్లోకి దూసుకెళ్లారు. ప్రభుత్వం తీరుకు నిరసనగా నినాదాలు చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడాలని డిమాండ్ చేశారు. ప్లకార్డులు పట్టుకొని స్పీకర్ పోడియం ముందు బటాయించారు. దీంతో సభలో కొద్దిసేపు ఏం జరుగుతున్నదో తెలియని అయోమయం నెలకొన్నదట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నారని అంటే ఇక్కడ ఈ వార్తలో ధాన్యం స్కామ్ అయితే పదకొండు వందల కోట్లు కొనుగోలులో భారీ కుంభకోణం, సభా సంఘం వేయాలని బీఆర్ఎస్ అయితే పట్టుబట్టడం అయితే జరిగిందని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే వెలుగులోకి దూసుకెళ్లిన ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం ముందు బటాయింపులు అనేది కనిపిస్తుంది. ధాన్యం టెండర్లో పారదర్శకతకు పాత రేశారు, సర్కార్ తీరుపై ktr అయితే ఫైర్ అని అయితే మనకి ఇక్కడ ఈ వార్తలు అయితే కనిపిస్తుంది.